ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆదికాండము 1వ అధ్యాయము 28వ వచనం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎటనగా, మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరచుకొనుడి. దేవుడు మానవునికి ఇచ్చినటువంటి వాగ్దానం ఏమిటంటే, మీరు ఫలించండి, అంతేకాకుండా ఫలించిన తర్వాత అభివృద్ధి చెందండి, అంతేకాకుండా విస్తరించండి. అది దేవుని ఆశీర్వాదము. కాబట్టి మానవుడు ఈనాటికి ఒక కుటుంబంగా ఉన్న మానవుడు ఈనాడు ప్రపంచ దేశాల్లో విస్తరించి రకరకాలుగా అనేక కోట్ల కుటుంబాలుగా మనుష్యుడు ఆశీర్వదింపబడ్డాడు. దానికి కారణం ఏమిటంటే దేవుడు ఇచ్చినటువంటి దీవెనలు. అభివృద్ధి చెందాడు అన్ని విషయాల్లో, సైంటిఫిక్గా అభివృద్ధి చెందాడు, మానసికంగా అభివృద్ధి చెందాడు, ఆర్థికంగా అభివృద్ధి చెందాడు, పిల్లల విషయంలో, సంతానం విషయంలో అభివృద్ధి చెందాడు. మానవుడు బహుగా ఫలించాడు. మీరు ఇక్కడ ఒక యాపిల్ పండును చూస్తున్నారు కదా, అది ఒక ఫలం. ఇది ఒక చెట్టు ఫలించిన ఫలం. ఈ ఫలము యాపిల్ చెట్టులో మరి ఫలించి చక్కని ఫలముగా చూడ చక్కగా ఉంది చూడండి. అలాగే మన జీవితంలో కూడా దేవుడు మనలను ఆశీర్వదించినప్పుడు ఒక ఫలంగా మనం ఉంటాం. బైబిల్లో ఉంది, ఆత్మ ఫలాలు ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము. కాబట్టి దేవునికి అనుకూలమైనటువంటి ఫలములు, నీతి ఫలములు ఫలించేవారముగా మనం ఉంటాం. ప్రేమలో ఫలిస్తాం. అట్లా అన్ని రకాలుగా ఆత్మఫలాలను ఫలించే వారంగా ఉంటాం. ఆ చెట్టు, యాపిల్ చెట్టు, ఈ చక్కని ఫలాన్ని ఫలించింది. తాను పండించిన రైతుకి, ఒక మరి కష్టపడి పండించిన రైతుకి మంచి ఫలాన్ని అందించింది ఆ చెట్టు. కాబట్టి ఈ ఫలము ఇప్పుడు ఇది ప్రయోజనకరమైనది, మంచి ఫలం ఇది. కాబట్టి మన జీవితంలో మంచి అనే ఒక ఫలం ఉండాలి, నీతి సమాధానం ఉండాలి, ఆత్మ ఫలములు ఉండాలి. ఈ ఫలములు ఉన్నప్పుడు మరి దేవుడు ఆనాడు యెరూషలేము దేవాలయం నుండి వచ్చినప్పుడు ఆ చెట్టులో దేవుడు చూచాడు, అంజూరపు పండ్లు ఏమైనా ఉన్నాయా అని. కానీ దురదృష్టవశాత్తు అక్కడ అంజూరపు చెట్టు ఉంది, ఆకులు ఉన్నాయి కానీ ఫలాలు లేవు.
అంజూరపు చెట్టుకు ఆకులు ఉంటే ఖచ్చితంగా ఫలాలు అనేవి ఉండాలి. ఆకుల కంటే ముందుగా ఫలాలు అనేవి వస్తాయి. కాబట్టి మన జీవితంలో కూడా దేవునికి అనుకూలమైనటువంటి ఫలము ఫలించే వారముగా మనం ఉందాం. ఈ ఫలము ఫలించడానికి ఈ వృక్షానికి ఆకాశం నుండి, మరి చూడండి, సూర్యుడు వెలుగు ద్వారా, అంతేకాకుండా భూమిలో మరి ఆకాశ మేఘాలలో నుండి వచ్చినటువంటి వర్షము పడడం ద్వారా, ఆ వర్షము భూమిలో నిండుకొని, అది వ్రేళ్ల గుండా చెట్టు తీసుకొని, భూమిలో ఉన్న సారాన్ని తీసుకొని ఫలించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితంలో కూడా దేవుని వాక్యము ద్వారా మనం రక్షణ పొందుకొని, విశ్వాసము ద్వారా మనము దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని వాక్యమును అంగీకరించి, అంతేకాకుండా దేవుడు పెంతెకోస్తు పండుగ దినమున దేవుడు అనుగ్రహించిన పరిశుద్ధాత్మ అనే ఒక శక్తిని పొందుకొని మనము ఫలములు ఫలించేవారుగా ఉండాలి, ఆశీర్వదింపబడేవారుగా ఉండాలి. మన కుటుంబాలు ఆశీర్వదింపబడును గాక, మన పిల్లలు ఆశీర్వదింపబడును గాక, వారి చదువులు ఆశీర్వదింపబడాలి. మనం కలిగి ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఆశీర్వదింపబడాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవుడు మనలను ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉంటున్నాడు. భూ సంబంధముగాను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. అంతేకాకుండా మరి పరలోక సంబంధంగా కూడా మనం ఆశీర్వదింపబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆశీర్వాదపు జల్లులు కురిపించి, దీవెనలను కురిపించి, మన కుటుంబాల్లో సమృద్ధి, మన కుటుంబాల్లో, అంతేకాకుండా మన కుటుంబాల్లో సకల ఐశ్వర్యములతో దేవుడు మనలను భూమి లేని వారికి భూమి, ఇల్లు లేని వారికి ఇల్లు, మరి అంతేకాకుండా మరి ఐశ్వర్యమును దేవుడు అనుగ్రహించాలని కోరుతూ ఉన్నాడు. దేవుడు మిమ్మలను ఐశ్వర్యవంతులుగా చేయాలనుకుంటున్నాడు. దేవుడు జ్ఞానములో కూడా మనలను ఐశ్వర్యవంతులుగా చేయాలని కోరుకుంటున్నాడు. కొంతమంది బలవంతులుగా చేయాలని కోరుకుంటున్నాడు దేవుడు. కొంతమందిని బలవంతులుగా, శక్తిమంతులుగా చేయాలని కోరుకుంటున్నాడు. కొంతమందిని జ్ఞానవంతులుగా చేయాలని కోరుకుంటున్నాడు దేవుడు. అట్టి రీతిగా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. దేవునికి ఎల్లప్పుడూ మనం స్తుతిద్దాం. మన జీవితం ఫలభరితమైంది, మన జీవితం ఆశీర్వదింపబడింది, మన జీవితం ఫ్రూట్ఫుల్ అయిపోయింది. కాబట్టి మనం జీవితం మనం ఇలా ఫలించాం కాబట్టి, ఆత్మీయంగా క్రైస్తవులుగా ఫలిస్తున్నాం కాబట్టి మన దేవుణ్ణి స్తుతిద్దాం, మన దేవుణ్ణి కొనియాడదాం. ఇది మన గొప్పతనం అనేది కాదు, ఇది దేవుని కృప మాత్రమే. ఇట్టి రీతిగా మనం దేవుని స్తుతిద్దాం, మహిమపరుద్దాం. దేవుడి వాక్యము దీవించును గాక.